Okay friends, engine అయితే మంచిగా స్టార్ట్ అయిపోయింది, నో ప్రాబ్లం. బ్యాటరీ డౌన్ కాలే, ఏం కాలేదు. వ్యాగిన్ అయితే రెండు రోజుల నుంచి రాలేదు. వేరే కంపెనీ వ్యాగిన్లు అయితే వచ్చినాయి, వాళ్ళు అయితే అన్లోడ్ అయిపోయినాయి. ఇప్పుడు మనదైతే నైంటీ ఎయిట్ బండి నెం బండి సీరియల్ నెంబర్.
మా ఫ్రెండ్స్తో పాటు అయితే వచ్చాను ఫ్రెండ్స్ నేను ఇక్కడికి లారీ దగ్గరికి. మా ఫ్రెండ్ కూడా ఇలా లారీ ఎక్కి ట్రై చేస్తా అన్నాడు, ఎట్లుంటుంది ఇంజన్. ఫ్రెండ్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఎన్ని లారీలు ఉన్నాయో చూడండి. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మొత్తం అన్ని లారీలే ఉన్నాయి. చాలా లారీలు అయితే ఇక్కడ లైన్లో అయితే ఉన్నాయి. రెండు రోజుల తర్వాత నేనైతే బండి దగ్గరికి వెళ్తున్నా, చూద్దాం మన బండి పొజిషన్ ఎట్లుందో ఏంటో. రెండు రోజుల నుంచి మా వ్యాగిన్ రాలే, ఈ బండ్లు కూడా మా వ్యాగిన్కే. చూద్దాం ఏమవుతుందో. చూస్తున్నారా ఎన్ని బండ్లు ఉన్నాయో, చాలా బండ్లు అయితే ఆగున్నాయి ఫ్రెండ్స్. రైట్ సైడ్ కూడా బండ్లు వచ్చేసినాయి. ఎంత దూరం ఉన్నాయో ఇప్పుడు ఇప్పుడు దాకా దాదాపు కిలోమీటర్ దాకా అయితే వచ్చేసాను నేను. చూడండి, ట్వెల్వ్ టైర్లు, ఫోర్టీన్ టైర్లు, సిక్స్టీన్ టైర్లు, చిన్న బండ్లు, అన్ని రకాల బండ్లు అయితే ఇక్కడ ఉన్నాయి. మన బండి అయితే ఓ ఆ లాస్ట్లో అల్లీపురం కొత్తగూడెం దగ్గర ఉంది ఫ్రెండ్స్. ఇది మన అల్లీపురం రోడ్, ఇది ముస్తాఫ్నగర్ నుంచి అల్లీపురంకి వెళ్ళే రోడ్ ఇది. ఇంకా బండ్లు వస్తూనే ఉన్నాయి, అవపడుతూనే ఉన్నాయి. ఏమైందంటే ఫ్రెండ్స్, ఇక్కడ మూడు నాలుగు రకాల పార్టీలు ఉన్నారు కదా. ఇప్పుడు మనది ఒక రకం పార్టీ సరుకు, ఇప్పుడు ఆ పార్టీ వల్ల వ్యాగిన్ అయితే రాలేదు, అందుకే ఎన్ని బండ్లు అయితే ఆగినాయి. ఎవరు వ్యాగిన్ వస్తుందో వాళ్ళ సరుకులు అయితే దిగిపోతున్నాయి. ఇవాళ అసలు అయితే అన్లోడింగ్ ఆపేశారంట గూడ్ షెడ్లో. ఏదో మళ్ళీ ఏదో చర్చ అయితే నడుస్తుంది. చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయో. ఓ ఆ లాస్ట్ దాకా లైనే, మొత్తం లైనే చూడండి, మొత్తం లైనే, ఫుల్ ఉన్నాయి, ఫుల్ అంటే ఫుల్గా. మన బండి కూడా ఇంకా దగ్గరలో వచ్చేసిన. మన బండికి దాటి ఇంకా యాభై బండ్లు ఉన్నాయంట ఫ్రెండ్స్. మన బండి అయితే ఇక్కడే దగ్గరలోనే ఉంది, వచ్చేసింది. ఇంకా మన బండి దగ్గరికి అయితే వచ్చేసినాం.
మా ఫ్రెండ్స్తో పాటు అయితే వచ్చాను ఫ్రెండ్స్ నేను ఇక్కడికి లారీ దగ్గరికి.
రెండు రోజుల తర్వాత అయితే బండి దగ్గరకు వచ్చినాం ఫ్రెండ్స్.
మా ఫ్రెండ్ కూడా ఇలా లారీ ఎక్కి ట్రై చేస్తా అన్నాడు, ఎట్లుంటుంది ఇంజన్ బీటింగ్ అనేది. టైర్లు అనేది చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడే తాళం ఇప్పేసి టైర్లు అన్నీ చెక్ చేసుకుందాం. బండి పట్టాలు కూడా ఏం ఎగరలేదు. నిన్న గాలిదుమ్ము వర్షం అయితే వచ్చింది కానీ నిన్న.
పట్టా కూడా మొత్తం ఓకే ఉందా లేదో చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతా ఓకే ఉందనిపిస్తుంది, కన్ఫర్మ్ లేదు, చూడాల. ఓకే, వెనకాల కూడా ఏక్ నెంబర్ ఉంది. టైర్లు కూడా చెక్ చేసుకుందాం. డమ్మీ అయితే ఓకే. అన్నిటినీ మొన్ననే గాలి చెక్ చేసినాం ఫ్రెండ్స్. ఓ ఆ లైన్ చూస్తుర్రా ఎక్కడ దాకా ఉందో ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడ నుంచి మా బండి దాటి యాభై బండ్లు ఉన్నాయంట. ఫుల్ అంటే ఫుల్ బండ్లు వచ్చేసినాయి.
మాది ఇక్కడ ఇక్కడ లోకల్, Khammam లోకల్.
Khammam లోకలేనా మీది కూడా?
ఇక్కడే.
ఏం చేద్దాం మరి, బండిని స్టార్ట్ చేద్దామా వద్దా?
చేద్దాం ఒకసారి టెస్ట్ చేస్తే టూ డేస్ అవుతుంది కదా.
టూ డేస్ అవుతుంది కదా, స్టార్ట్ చేసి ఇంజన్ మొత్తం అల్లాడిద్దాం ఫ్రెండ్స్. ఇంకా మనం బండి దగ్గరికి వచ్చేసి ఇవాళతో మూడో రోజు. ఇంజిన్ అయితే ఎవరు స్టార్ట్ చేయలేదు, మా డాడీ కూడా రాలేదు బండి దగ్గర, ఎవరు రాలేదు. బండిని అయితే న్యూట్రల్లో పెట్టుకొని ఇంజన్ స్టార్ట్ చేసేసి ఇంజన్ అల్లాడిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంజన్ అయితే మంచిగా స్టార్ట్ అయిపోయింది, నో ప్రాబ్లం. బ్యాటరీ డౌన్ కాలే, ఏం కాలేదు. ఇంజన్ అయితే సూపర్ అంటే సూపర్గా స్టార్ట్ అయింది. తెలుసు కదా మన బండి Ashok Leyland ten tyre vehicle. Engine అయితే మంచిగానే స్టార్ట్ అయింది, ఏ నో ప్రాబ్లం. అసలు సెల్ఫ్లో కూడా ఏం ప్రాబ్లం లేదు, మంచిగానే ఉంది బండి మొత్తం. న్యూట్రల్లోనే ఉంది బండి. బండి కూడా రెండు రోజులు అవుతుంది కదా ఆగి, ఇవాళతో ఇంకా మూడో రోజు. బండిని ముందుకెనికి జరుపుదాం. వెనకాల ఏదైనా బండ్లు ఉన్నాయో లేవో అన్ని చూసుకొని మనం ముందుకెనికి జరుపుకోవాలి. ఉన్నాయో ఇక్కడ నుంచి మొదలు పెడితే వంద బండ్లు ఉన్నాయి. మనది తొమ్మిదో తొంభై ఎనిమిదో బండి ఇది మనది. అక్కడ సీరియల్లో కూడా రాసేసారు తొంభై ఎనిమిదో బండి. ఫ్రెండ్స్ ఇప్పుడు కొంచెం ఎండ అయితే తగ్గింది. మధ్యాహ్నం అయితే ఎండ మామూలు కొట్టలేదు. ఇవాళ ఫార్టీ టూ డిగ్రీస్ దాటిపోయింది Khammamలో ఎండ. అందరు ఎక్కడున్నా కూడా జాగ్రత్తగా అయితే ఉండండి, ఎండలలో ఎటు బయటికి వెళ్ళమాకండి. డ్రైవర్స్ అని ఎవరైనా కానీ నీడలో అయితే ఉండండి. ఇంకా మన బండి ఎప్పుడు అన్లోడ్ అవుతుందో ఏమో ఫ్రెండ్స్, వ్యాగన్ ఎప్పుడు వస్తుందో తెలియదు. వ్యాగన్ వచ్చినప్పుడు అయితే మన బండి అయితే అన్లోడ్ అవుతుంది. బండి అయితే సూపర్ అంటే సూపర్ ఉంది బీటింగ్. ఇంజిన్ ఆయిల్ కూడా మార్చాలి, ఒక రెండు నెలల తర్వాత ఇంజిన్ ఆయిల్ మార్చేద్దాం. ఎయిట్ మంత్స్ అవుతుంది ఫ్రెండ్స్ ఇంజిన్ ఆయిల్ మార్చి. మనం తెలుసు కదా ప్రతి ఎయిట్ మంత్స్కి అయితే మేము ఇంజిన్ ఆయిల్ మారుస్తాం. అందరు ఎలా మారుస్తారో తెలియదు. Engine oil, gear oil, clutch clutch oil అన్ని ఆయిల్ అయితే చెక్ చేసుకోవాలి ఒకేసారి. డీజిల్ ఫిల్టర్లు, ఎయిర్ ఫిల్టర్లు అన్నీ చెక్ చేసుకోవాలి. మన బండిని అయితే చూసి వెళ్దాం రండి.
టైర్లు అయితే కొట్టుకోవాలి ఫ్రెండ్స్. టైర్లు అన్నీ మంచిగా ఉన్నాయా లేదో చెక్ చేసుకోవాలి. రైట్ సైడ్ అయితే టైర్లు అన్నీ ఓకే, గాలి ఏమాత్రం తగ్గలేదు, ఏమాత్రం పెరగలేదు. తాళ్ళు కూడా చూసుకోవాలి ఫ్రెండ్స్, తాళ్ళు ఎట్లున్నాయో మన అన్నీ మంచిగా ఉన్నాయి. పట్టాలు కూడా ఏం ఎగరలేదు. మొన్న గాలి దుమ్ములాగా వర్షం పడ్డది. ఇక్కడ చూడొచ్చు మొత్తం కనిపెడుతూనే ఉంది. అక్కడ చూడండి లైన్ ఎంత ఉందో. ఫుల్ కంటే ఫుల్ వచ్చాయి ఫ్రెండ్స్ బండ్లు. వ్యాగిన్ అయితే రెండు రోజుల నుంచి రాలేదు. వేరే కంపెనీ వ్యాగిన్లు అయితే వచ్చినాయి, వాళ్ళు అయితే అన్లోడ్ అయిపోయినాయి. ఇప్పుడు మనదైతే నైంటీ ఎయిట్ బండి నెంబర్, బండి సీరియల్ నెంబర్. ఇప్పుడు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా చూసుకుందాం ఫ్రెండ్స్. డోర్ దగ్గర కూడా మొత్తం ఓకే ఉంది, బండి మొత్తం ఓకే. డోర్ దగ్గర కూడా లెఫ్ట్ సైడ్ కూడా ఓకే. ఓ అక్కడ దాకా ఉన్నాయి ఫ్రెండ్స్ బండ్లు మొత్తం. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మనం కాటా దగ్గర దాకా అయితే బండ్లే ఉన్నాయి మొత్తం ఫుల్గా. ఎండలలో అందరు జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, మామూలు ఎండలు కాదు ఇవి.